ఫ్రెండ్స్, నేను మీ Facebook star. ఎట్లా ఉండరు? చాలా రోజుల తర్వాత చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, ఎందుకన్నా మీ వీడియోస్ రావట్లేదంటే. బట్ వ్యూస్ పోకని నేను వీడియోస్ చేయట్లేదు. బట్ ఈరోజు నేను ఒక బీచ్కి వచ్చాను. ఆ బీచ్ మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇది ఒక బీచ్కి వచ్చాను. ఇక్కడ బీచ్లో కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేశారు అన్ని రకరకాలవి. మీరు ప్రతి వీడియోలో మీరంతా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అనేవి మీకు తీపిస్తాను. మొత్తానికైతే మనము ఇది సముద్రం, మన గొంగుళ్ళు మంట గురించి తడిసిపోతున్నాయి, సగం తడిసిపోయినాయి. అరే రే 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 రే. అల్లలు ఎంత స్పీడ్ కొట్టుకొస్తున్నాయంటే అంత స్పీడ్ కొట్టుకొస్తున్నాయి. వాటర్ ఫాల్స్ అలలు వస్తూనే ఉన్నాయి. వామ్మో, నా పర్సే తడిసిపోయింది, నా పర్సే. మన వీడియోస్ రోజు వస్తూనే ఉంటాయి. ఒక వీడియో మినిమం 5 నిమిషాలు 10 నిమిషాలు అని ఉంటుంది. రావాలంటే రావద్దండి. విజయవాడ నుంచి బాపట్ల బీచ్ దగ్గర అవుతుంది, చాలా దగ్గర. అక్కడ ఇంత క్రౌడ్ అయితే ఉంటుంది, ఫుల్ క్రౌడే ఉంటుంది. అక్కడ మీకు ఫుడ్ గిడ్డు అన్నీ దొరుకుతాయి, ఇక్కడ ఏం దొరకవు. ఇది కొత్తగా ఇప్పుడే రీసెంట్గా ఓపెన్ చేశారు. దయచేసి ఇంకోసారి చెప్తున్నాను, ఇక్కడికి రావద్దండి ఎవరు నచ్చేతాలంటే. ఇది బాపట్ల బీచ్ వాటర్ ఫాల్స్. పిల్లలు చూడండి, యా లోపలగా పిల్లలు ఎట్లా కూర్చున్నారు.